గడ్డిపోచలే కొట్టుకుపోతాయి, గడ్డపారలు కాదు. వియ్యంకుడి బిల్లుల కోసమే సంజయ్ పోయిండు. స్థానిక ఎన్నికల కోసం జగిత్యాల వస్తాం. నిరుద్యోగాల్లో అసంతృప్తి మొదలైంది. కాంగ్రెస్ ఎమ్మెల్సీని తరిమి కొట్టిండ్రు. జగిత్యాల బీఆర్ఎస్ మీటింగ్లో కేటీఆర్. గాలికి కొట్టుకుపోయేవి గడ్డిపోచలే, గడ్డపారలు కొట్టుకుపోవని కేటీఆర్ అన్నారు. సోమవారం జగిత్యాల బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమావేశంలో కేటీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక ఎమ్మెల్యే గడ్డిపోచ లాంటి వ్యక్తి అని మండిపడ్డారు. కవితక్క సహా కార్యకర్తలందరూ కష్టపడితేనే ఎమ్మెల్యే గెలిచాడని అన్నారు. కానీ దొంగల్లా కలిసి రేవంత్ రెడ్డి విసిరేసిన ఎంగిలి మెతుకుల కోసం పోయిండు అని మండిపడ్డారు. కుండ పగిలితే పగిలింది, కానీ కుక్క బుద్ధి తెలిసినట్లుంది, గా మీ ఎమ్మెల్యే బుద్ధి తెలిసిందని వ్యాఖ్యానించారు. ఇక అభివృద్ధి కోసం కాంగ్రెస్లో చేరిన అని సంజయ్ అంటున్నాడు. జగిత్యాల జిల్లా రద్దు చేస్తా అన్నందుకు పోయినావా, లేక మెడికల్ కాలేజ్ రద్దు చేస్తా అన్నందుకు పోయినావా అని, 4500 డబుల్ బెడ్రూమ్లు రద్దు చేస్తా అన్నందుకు పోయినావా అని కేటీఆర్ వరుస ప్రశ్నలు సంధించారు. తన వియ్యంకుడికి బిల్లులు, సొంత క్రషర్ కోసం మాత్రమే ఎమ్మెల్యే కాంగ్రెస్లోకి పోయిండని విమర్శించారు. దమ్ముంటే సంజయ్ రాజీనామా చేసి ముందుకు రావాలి అని సవాల్ విసిరారు. సంజయ్ మళ్లీ ఓట్ల కోసం వస్తే జగిత్యాల ప్రజలు ఉరికించి కొట్టాలి అని మండిపడ్డారు. బీఆర్ఎస్ కార్యకర్తలు బలంగా ఉన్నారని, మళ్లీ పార్టీ గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. జగిత్యాలలో సంజయ్కి ఒక్క ఎంపీటీసీ సీటు కూడా జీవన్ రెడ్డి ఇయ్యనివ్వడని ఎద్దేవా చేశారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ రాజకీయంగా ఆత్మహత్య చేసుకున్నాడని కేటీఆర్ అభిప్రాయపడ్డారు. బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, మళ్లీ బీఆర్ఎస్ అధికారంలోకి రావడం ఖాయమని, పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ సిగ్గు లేకుండా పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఆయారం గాయారం అనే విషబీజానికి శ్రీకారం చుట్టింది ఇందిరాగాంధీ హయాంలోనే కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. 2004లో టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుని 26 మంది ఎమ్మెల్యేలతో 10 మంది ఎమ్మెల్యేలను కలుపుకునే పనిచేశారన్నారు. అయినా సరే 2014లో ఇదే కాంగ్రెస్తో కొట్లాడి కేసీఆర్ ఆధ్వర్యంలో తెలంగాణ తెచ్చుకున్నామని చెప్పారు. 2015లో ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది అంతా చూశారని గుర్తు చేశారు. ఇక తెలంగాణ నుండి నడిపియలేకపోయారని చెప్పేందుకు ప్రభుత్వం స్థిరంగా లేదని సర్కార్ను పడగొట్టే ప్రయత్నం చేశారని ఆరోపించారు. ఆ పరిస్థితుల్లో రాజ్యాంగబద్ధంగా 3/2 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరారన్నారు. ఇక రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే విధంగా బీఆర్ఎస్ వ్యవహరించలేదని చెప్పారు. రేవంత్ రెడ్డికి దమ్ముంటే మొగాడైతే తీసుకున్న 6 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి మళ్ళీ గెలిపించుకోవాలని సవాల్ విసిరారు. ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరితే ఆటోమేటిక్గా సభ్యత్వం రద్దు అయ్యేలా చేస్తామని రాహుల్ గాంధీ హైదరాబాద్లోనే చెప్పాడని, పాంచ్ న్యాయ్ పేరుతో అదే అంశాన్ని రాహుల్ గాంధీ మేనిఫెస్టోలో కూడా పెట్టాడన్నారు. వాళ్ళు పార్టీ నాయకుడు జీవన్ రెడ్డి కూడా అదే అంశంపై సొంత పార్టీపై విమర్శలు చేస్తున్నాడని చెప్పారు. బీఆర్ఎస్ కార్యకర్తలు భయపడాల్సిన ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, బీఆర్ఎస్ 2 సార్లు అధికారంలోకి వచ్చింది, మూడోసారి మూడో వంతు సీట్లలో గెలిచిందన్నారు. ఇక 14 సీట్లలో కొద్ది తేడాతో మాత్రమే ఓడిపోతుందని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఏం జరిగిందో మీకు తెలుసు, మోడీ కావాలా వద్దా అన్నట్లుగా ప్రచారం చేశారని అన్నారు. ఇక దీంతో అయితే ఎన్డీఏ ఇండియా కూటమిలో లేని పార్టీలకు ఇబ్బంది జరిగిందని, బీఆర్ఎస్ మాత్రమే కాదు ఏ కూటమిలో లేని సిపిఎం, వైఎస్ఆర్సీపీ, బీజేడీ, అన్నాడీఎంకే, బీఎస్పీ, అకాలీదళ్ కూలకు కూడా ఎదురుదెబ్బ తగిలిందని వివరించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన గురించి ప్రజలకు అర్థమవుతుందని, రాహుల్ గాంధీ అశోక్ నగర్కు వచ్చి 1,60,000 ఉద్యోగాలు ఇచ్చిన బీఆర్ఎస్ను బద్నాం చేశాడన్నారు. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇవ్వగా ఇప్పుడు అసలు విషయం తెలుస్తుందన్నారు. ఓయూ విద్యార్థులు నిరసన మొదలు పెడతారని, మోతిలాల్ అనే విద్యార్థి దీక్ష చేస్తుంటే పరామర్శించేందుకు వెళ్లిన కాంగ్రెస్ ఎమ్మెల్సీని తరిమి కొట్టారన్నారు. 6 నెలల్లో అన్ని వర్గాలు ఇబ్బంది పడుతున్నారని, మళ్ళీ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే బీఆర్ఎస్ఏ గెలుస్తుందని చెప్పారు. తెలంగాణ తెచ్చింది, తెలంగాణను అభివృద్ధి చేసింది కేసీఆర్. ఇది చరిత్ర, ఈ చరిత్ర చెరిపివేస్తే చెరిపిపోదని వ్యాఖ్యానించారు. ఆశలు పెట్టే విధంగా హామీలు ఇవ్వడం కారణంగా మాత్రమే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని డిసెంబర్ 9న రుణమాఫీ అన్నారు. 7 నెలలైంది, టైంపాస్ చేస్తున్నారన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, 420 హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి గద్దెనెక్కడాన్ని విమర్శించారు. వాటికి సంబంధించి ప్రజలు నిలదీస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యేలనే ముసలం పడుతుందని రేవంత్ రెడ్డి భయపడ్డాడని, అందుకే ఎమ్మెల్యేలను గొర్రెలు బర్రెలుగా మాదిరిగా డబ్బులు పడేసుకొని తన దొడ్లో కట్టేసుకుంటున్నాడని ఎద్దేవా చేశారు. హామీలను డైవర్ట్ చేసేందుకు ఎమ్మెల్యేలను ఎత్తుకుపోతున్నాడని, బీఆర్ఎస్ ఖతం అయిపోతుందంటూ పుకార్లు పట్టిస్తున్నాడని చెప్పారు. ఇక ఆయన మీడియాలో ఏదో కథనాలు రాయించుకుంటున్నాడని, కానీ బీఆర్ఎస్ మళ్ళీ గెలవడం ఖాయమన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బీఆర్ఎస్కే ప్రజలు పట్టం కడతారని చెప్పారు.